ఫ్రెండ్స్, సో నేను మరొక ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ ప్రోడక్ట్స్ ఏంటి అని చూస్తున్నారా? ఇదైతే కాంబోలో తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి Hip Belt అండి ఇవి. సో ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే నేను బ్లాక్ గోల్డ్ అయితే చూపిస్తాను మీకు. చూపిస్తుంది కదా, ఇది చాలా లైట్ వెయిట్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎలాస్టిక్, సో మనకి ఏ సైజు వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే మనకి ఇక్కడ కిక్ ఈ బటన్స్ అయితే మనకి ఇచ్చేసారు ఈ విధంగా. నడుం పెద్దగా ఉండే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే మనకి ఎలాస్టిక్ కదా, సో మనకి ఈజీగా అయితే ఉంటుంది, ఎవరైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇది వెస్టర్న్ డ్రెస్సెస్కి చాలా బాగా సెట్ అవుతుందండి. ఒక్కసారి ఎవరైనా హిప్ బెల్ట్ అనేది ట్రై చేయకపోతే కనుక ఇలాంటి వెస్టర్న్ డ్రెస్సెస్కి అయితే ట్రై చేయండి. సో చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ వైట్లో చూద్దాం. చూడండి, మనకి ఇవి ఈ త్రీ కూడా మనకి ఒక డైమండ్ లాగా అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, చూసే వాళ్ళు డైమండ్ అనుకుంటారేమో. సో చాలా స్ట్రాంగ్ అయితే ఉందండి ఇది. నేను ఆర్డర్ చేసినప్పుడు కూడా ఇది చాలా చిన్న సైజు వస్తాయేమో అని అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా ఇది ఎంత సైజ్ అయితే మనకు బెల్ట్ ఉందో వెడల్పు అనేది అంతే విధంగా వెడల్పుగా పొడుగ్గా ఉంది, అలాగే వెడల్పు కూడా ఉందన్నమాట. సో బిగ్ సైజు చాలా బాగుంది. ఇది కూడా ఎలాస్టిక్ అనమాట, కనిపిస్తుంది కదా, ఇది ఎలాస్టిక్. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదైతే చాలా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ బటన్స్ అయితే ఇచ్చేసారు, ప్రెస్సింగ్ బటన్స్ అనమాట. సో నేను ఇది ఒక బ్లాక్ అండ్ వైట్ శారీ మీదకైతే నేను యూజ్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఆ పిక్ అనేది నేను సైడ్కి అయితే నేను పెడతాను చూడండి వీడియోలో. సో చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిందండి. ఈ టూ వచ్చేసి కూడా నేను కాంబోలో అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని కోడ్ అనేది కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేనైతే దీని కోడ్ అనేది ఇస్తాను మీకు. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఎవరైనా బై చేయాలి అని అనుకుంటే చేయొచ్చు. సో ఎప్పుడైనా మనం క్వాలిటీ అనేది చెక్ చేసుకున్నాకే మీరు తీసుకోండి, ఏదో నచ్చింది కదా అని వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోకండి. ఒకటి రెండు వీడియోస్ చూసి ఓకే పర్వాలేదు అని అనిపిస్తే మీరు బై చేయండి, అంతేగాని నచ్చింది కదా అని వెంటనే బుక్ చేసేద్దాం అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు, ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఎవరైనా కావాలి అని అనుకుంటే కనుక తీసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.